Hi అండి, welcome back to my channel N R K family vlogs. మీలో కనుక నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe to my channel అండి. అండ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో నేను లాస్ట్ వీడియోలో మెన్షన్ చేశాను కదండి, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి సారే ప్రిపరేషన్స్ మొదలయ్యాయి అని. సో అందుకే ఇక్కడ మా అమ్మమ్మ అయితే వచ్చారనమాట. సో మా ఇంట్లో కానీ మా ఇంట్లో ఏ ఫంక్షన్స్ జరిగినా ఏది ప్రిపేర్ చేసినా అది మా అమ్మమ్మ చేతుల మీద నుంచే జరుగుతుంది. మాకు ఫస్ట్ నుంచి అలాగే అనమాట. ఇంకా దానికోసం అయితే మా అమ్మమ్మ అయితే మా ఇంటికి వచ్చారు ఈరోజు. ఇంక ఇక్కడ రాగానే ఫస్ట్ అయితే కశ్వితో అయితే కొంచెం సేపు ఆడుకుంటున్నారు. ఇక్కడ చూడండి తను ఎలా ఆడుకుంటుందో.
ఓ కామాక్షివా, కనకదుర్గవా, కైలాసవాసినివా, కాత్యాయనివా? అమ్మా లలితమ్మ, లలితాదేవి.
సో ఇంకా అలా అందరు అమ్మవార్ల పేర్లు అయితే చెప్పుకుంటూ ఇక్కడ కశ్వితో అయితే ఆడుకుంటుంది. ఇంకా మా కశ్వి కూడా చక్కగా ఊ ఊ అని కొడుతుంది. తనకి ఏమర్థమైందో ఏమో తెలియదు కానీ ఇంకా అలా వాళ్ళిద్దరైతే కొంచెం సేపు ఆడుకున్నారు. ఇంకా మేము పిండి గిర్నీకి ఇచ్చామని చెప్పాను కదా, సో గిర్నీ నుంచి అయితే డాడీ పిండి అయితే తీసుకొచ్చారు. సో ఫస్ట్ ఇక్కడ శనగపిండి అయితే జల్లించుకుంటున్నారు. అంటే ఏమైనా నలకలు ఏమైనా ఉంటే పోతాయని చెప్పేసి ఫస్ట్ ఆ పిండి మొత్తం అయితే జల్లించుకుంటున్నారు. మేమైతే ఫస్ట్ లడ్డు అండ్ బూందీ చేద్దామని అయితే శనగపిండితో అయితే స్టార్ట్ చేసాము. ఇంకా అమ్మమ్మ మమ్మీ ఇద్దరు కలిసి అయితే మొత్తం పిండి అయితే జల్లించుకున్నారండి. ఇక్కడైతే ఎంత ఏది ఎంత తీసుకున్నారని చెప్పమని నేను చెప్పమంటే వాళ్ళంతా ఇద్దరు కొట్టేసుకుంటున్నారనమాట. ఇక్కడ మా మమ్మీ చెప్తున్నారు, కానీ నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి ఇంకా నేనైతే <laughs> వాళ్ళ మాటలన్నీ ఆఫ్ చేసాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ లడ్డు అని చెప్పాను కదా, సో ఈ త్రీ కేజెస్ శనగపిండిలో టూ కేజెస్ శనగపిండి అయితే లడ్డూకు తీసుకున్నారండి. సో దాంట్లోకి ఇంకా త్రీ కేజెస్ షుగర్ అయితే తీసుకున్నారు. ఇక్కడ అదే మా మమ్మీ చెప్తున్నారు. ఇంకా తీసేసుకొని ఇంకా బయటికి అయితే వచ్చేసాము. ఇంకా మాకైతే ఇలా పొయ్యి ఉందండి, పెద్ద పొయ్యి. సో ఇంట్లో మనం గ్యాస్ మీద అయితే చేయలేము, ఇలాంటి వంటకాలన్నీ ఇలా పెద్ద పొయ్యిల మీద చేస్తేనే తొందరగా అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడైతే గ్యాస్ అయితే మేము దీనికోసం అని చెప్పేసి మార్నింగ్ మార్నింగే బుక్ చేసాము, తొందరగా వచ్చింది. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే మేము పాకం అయితే పెట్టుకుంటున్నాము. సో పాకంలో మా మమ్మీ తెలియకుండా వాటర్ పోసింది. ఇంకా మా అమ్మమ్మ అంటున్నారు ఎందుకు అలా పోస్తావని చెప్పేసి. సో మా two medium glass size of water అయితే తీసుకున్నామండి షుగర్లోకి. ఇక్కడ గ్యాస్ ఏంటంటే చాలా టైట్గా ఉంది, అది ఆన్ చేస్తుంటే. ఇంక ఇక్కడైతే క్లాత్ పెట్టి మరి తిప్పి వెలిగించారు. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా పాకం అయితే పెట్టేసుకున్నాము. ఏది ప్రిపేర్ చేసినా కానీ ఇలా అకేషన్స్ వచ్చినప్పుడు ఏదన్నా వచ్చినప్పుడు ఇలా అమ్మమ్మ వాళ్ళైతే ఇట్లా దండం పెట్టుకుంటారు ఐటెం ప్రిపేర్ చేసే ముందు. సో ఇంక ఇక్కడైతే పాకం అయితే మంచిగా తిప్పుకుంటూ మనం పాకం కొంచెం మనకి తీగ పాకం కన్నా ఇంకా కొంచెం ముందండి ఇట్లా అతుక్కునేలాగా, సో అక్కడ దాకా వచ్చే వరకు అయితే మనం పాకం చేసుకోవాలి. ఇక్కడైతే తిప్పుకుంటూ ఉంటా ఉండాలండి మనం, అడుగు అంటొద్దు మనకు పాకం అనేది. అండ్ మళ్ళీ కింద మాడినట్టు కూడా అవ్వద్దు అనమాట. సో అందుకే ఇలా మా అమ్మమ్మ తిప్పుకుంటూ ఉన్నారు. సో చాలా టైం పట్టింది. మనం లడ్డూయే అనుకుంటాం కానీ దాని వెనక ప్రాసెస్ అయితే ఎంత ఉంటుందో నాకు ఇవి ఇది చూసాకే అర్థమైంది. ఎందుకంటే ఫస్ట్ టైం అనమాట నేను లడ్డు ప్రిపేర్ చేసినప్పుడు ఉండడం ఇక్కడ. ఇంకా లడ్డూలోకి మనకి యాలకుల పొడి వేస్తారు కదండి, సో దానికోసం అయితే ఇక్కడ యాలకులు తీసుకున్నాం. యాలకులు ఇంత అనేం లేదు, కొన్ని అయితే తీసుకున్నాం సరిపడా. సో ఇక్కడ చూసారు కదా, చక్కగా పాకం అయితే పట్టేసింది. ఇంకా తర్వాత దాన్ని అయితే అలా మూత పెట్టేసుకున్నారు. ఇంకా ఇంకా ఇలాంటి బాండి ఒకటి పెట్టేసుకొని పెద్ద బాండి, ఇంకా దాంట్లోకి అయితే మనకి బూందీ కోసం అయితే ఇంకా మనం ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాము. నూనె వచ్చేసి మూడు కేజీలు తీసుకున్నామండి మేము లడ్డు బూందీ కొట్టడానికి. ఇంకా మీ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బాండి మేము ఎయిట్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా, అమ్మ తీసుకున్నారు ఎయిట్ ఇయర్స్ బ్యాక్. సో మేము ఏది చేసినా కానీ దీంట్లోనే అవుతుంది మ్యాక్సిమం. ఇంకా ఇక్కడ వచ్చేసి చక్కగా యాలకుల పొడి అయితే పట్టేసుకున్నాము. మేమైతే ఇలా కొంచెం పొట్టు ఉండేటట్టే పట్టేసి పట్టుకున్నామండి. మేమైతే ఇప్పటి వరకు ఏది కూడా రెడీమేడ్గా కొన్నదే లేదండి. సో మా ఫంక్షన్కి కానీ, మా పెళ్ళిళ్ళకి కానీ, మా మెచ్యూర్ ఫంక్షన్స్కి కానీ, దేనికైనా కానీ మా అమ్మమ్మే ప్రిపేర్ చేస్తారనమాట. ఏది కూడా బయట అసలు ఎప్పుడూ మేము కొన్నది లేదు. ఇంకా ఇక్కడైతే చక్కగా నూనె అయితే అంతా పోసేసుకొని అది హీట్ అయ్యే వరకు అయితే వెయిట్ చేస్తున్నాము. ఆ లోపు అయితే ఇక్కడ జీడిపప్పులు అయితే ఒలుచుకుంటున్నారు లడ్డూలోకి. ఇక్కడ జీడిపప్పు ఏంటంటే గుల్లల్లా ఉందండి. సో వాటిని ఏంటంటే బద్దల్లాగా అయితే విడగొడుతున్నాము. చాలా అంటే చాలా టైం పట్టింది. జీడిపప్పు మేమేం క్వాంటిటీ అయితే తీసుకోలేదండి, కొన్ని అయితే తీసుకున్నాము. సరిపోకపోతే మళ్ళీ ఇంకా తీసుకోవచ్చులే అని చెప్పేసి. ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. సో బూందీ వేయడానికి ఏంటంటే మనం ఇలా ఒక చిన్న అంచు గిన్నె లాంటిదని తీసుకోవాలన్నమాట. దాంట్లోకి కొంచెం పిండి వేసుకొని ఆ ఉండలేమి లేకుండా కొంచెం కొంచెం వాటర్ అయితే పోసుకుంటూ పిండి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. గెరిటలో వేసేటప్పుడు అది చక్కగా సాఫ్ట్గా జారిపోయేటట్టు అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట పిండి. ఆయిల్ అయితే చక్కగా హీట్ అయిపోయిందండి. ఇంకా కొంచెం పిండి వేసి అంటే ఆయిల్ హీట్ అయిందా లేదా అని ఇక్కడ చెక్ చేస్తున్నారు. సో మనం ఈ చేసేటప్పుడైతే పక్కన కొన్ని వాటర్ అయితే పెట్టుకోండి, అప్పుడు మనం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. సో ఇదైతే బూందీ చేయడానికి యూస్ చేసే గెంట అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి వేయంగానే చక్కగా జారిపోతుంది కదా. సో మనకు అలా వచ్చేటట్టయితే పిండి అయితే కలుపుకోవాలి. సో ఇంకా కొంచెం పిండిని దాంట్లో వేసి ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి డాట్స్ డాట్స్ లాగా అయితే బూందీ ఇక్కడ ఆయిల్లో అయితే పడుతుంది. సో చూడండి బూందీ ఎలా చక్కగా పడిందో. ఇలా ఆయిల్లో వేయగానే అయితే ఇలా గెరిటతో అయితే తిప్పేసుకోవాలండి, ఎందుకంటే అవి అతుక్కుపోకుండా ఉంటాయన్నమాట ఇలా తిప్పుకుంటూ ఉంటే. ఇక్కడ అమ్మమ్మ చేస్తున్నారు కదా, సో అలా అయితే అనుకుంటూ ఉండాలి.
ఇంకా మనకి బూందీ వచ్చేసి లైట్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు అయితే ఉంచుకోవాలి. మీరు నార్మల్గా లడ్డు తింటే తెలుస్తుంది కదా అది ఎలా ఉంటుందో కలర్ అనేది. సో ఆ కలర్ వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి. ఒక్కసారి అయిపోయిన తర్వాత అయితే మనం ముందు పాకం పట్టుకున్నాం కదా, సో ఎప్పటికప్పుడు బూ తీసిన బూందీని అయితే పాకంలో అయితే వేసుకుంటూ ఉండాలి. ఇంకా ఇంకా అమ్మమ్మ అయితే ఈ పిండంతా అయిపోయే వరకు అయితే చేస్తూ ఉన్నారు. సో నేను మధ్య మధ్యలో అయితే తీసుకున్నాను, ప్రాసెస్ అంతా అయితే చూపించలేను కదా. సో ఇక్కడ ఎప్పటికప్పుడు బూందీ పాకంలో వేసుకొని ఇలా గెరిటతో అయితే తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే పాకం అనేది గట్టి పడిపోతూ ఉంటుంది. ఒకవేళ గట్టి పడ్డా కానీ లాస్ట్లోకి కొంచెం వేడి వాటర్ అయితే వేసుకొని చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఫైనల్గా పిండి అయితే దగ్గర పడిపోయింది. ఈగలండి అసలు ఇప్పుడు మనకి ఇదే కాలం కదా, అసలు వాటిని తోలుకుంటూ ఉండడమే సరిపోయింది కొంచెం సేపు. ఆ లోపు అయితే ఇంకా మా మమ్మీ జీడిపప్పులు అయితే ఇంకా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకొని తీసుకొచ్చారు. ఇంకా బూందీ అయితే మొత్తం కొట్టడం అయితే అయిపోయిందండి. దీన్ని అయితే ఒక పెద్ద ఇక్కడ ఉంది కదా డిప్ప లాంటిది, సో దాంట్లోకి అయితే వేసుకొని ఒక్కసారి ఇలా కలదిప్పుకోవాలి. చూసారు కదా, దీంట్లోకి అయితే మొత్తం షిఫ్ట్ చేసుకున్నాం మేము. ఇంకా కలదిప్పుకునే ముందు ఈ యాలకుల పొడి ఉంది కదండి, సో ఈ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. యాలకుల పొడి కూడా చూసుకొని వేసుకోండి, ఎక్కువైతే కూడా ఆ స్మెల్ ఎక్కువ అయిపోతుంది. సో అప్పుడు తినలేమన్నమాట. సో మనకి తగ్గట్టుగా అయితే వేసుకోవాలి. ఇక్కడ మేము యాలకుల పొడి అండ్ దాంతోపాటు మనం ఏదైతే జీడిపప్పు వేయించుకున్నాం కదా, సో ఇంకా అది కూడా వేయించుకొని ఇలా మొత్తం తిప్పుకోవాలండి. తిప్పుకునేటప్పుడు ఏంటంటే తిప్పుకున్న తర్వాత లడ్డు వచ్చేలాగా వస్తుందా లేదా అయితే చూసుకోవాలన్నమాట. చూసుకొని మనం ఈ బూందీని అయితే రెడీ చేసుకోవాలి. మాకైతే ఇక్కడ చక్కగా పర్ఫెక్ట్గా బూందీ అయితే రెడీ అయిపోయింది, లడ్డు బూందీ. లడ్డు చుట్టడం అయితే స్టార్ట్ చేసాము. అసలు నేను ఫస్ట్ టైం అనమాట లడ్డు చుట్టడము. నేను ఒక్కటి చేసేలోపు మా అమ్మమ్మ వాళ్ళు త్రీ ఫోర్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే ఇక్కడ త్రీ సైజెస్ చేశారనమాట. ఏ సైజ్ వస్తుందా అని చెప్పి, ఏ సైజ్ చేద్దామని చెప్పేసి ఇంకా ఒక సైజ్ అయితే ఫిక్స్ అయిపోయి ఇంకా మా ఇక లడ్డు చుట్టడం అయితే స్టార్ట్ చేశారు. మా అమ్మమ్మ చూడండి ఎంత బాగా చుడుతున్నారు లడ్డు. తనకి చాలా ఎక్స్పీరియన్స్ అనమాట లడ్డు చేయడంలో. మా అమ్మమ్మ మళ్ళీ ఏది చేసినా అండి చాలా పర్ఫెక్ట్గా చేస్తుంది. ఇంకేంటంటే అమ్మమ్మ మా ఇంట్లోకే కాదండి, బయట ఏమైనా ఆర్డర్ వస్తే కూడా అమ్మమ్మ చేస్తారనమాట. సో చాలామంది అమ్మమ్మ దగ్గర చేయించుకుంటారు, అమ్మమ్మ బాగా చేస్తారని చెప్పేసి. నేను కూడా చేద్దామని చెప్పేసి అయితే వచ్చి కూర్చొని చేస్తున్నాను. నాకు అస్సలు రాలేదండి ఫస్ట్లో, ఎంత ట్రై చేశానో అసలు లడ్డు అంటే అది విడిపోతుందనమాట లడ్డు చేసే కొద్దీ. నేను చేసేలోపు అయితే అమ్మమ్మ వాళ్ళైతే చక్కగా ఐదారు లడ్డూలు అయితే చేస్తున్నారు. ఇంకా చెప్తున్నారనమాట ఇలా చేయి అలా చేయి అని చెప్పేసి. ఫైనల్గా చేయడం అయితే నాకు కూడా వచ్చింది. వాళ్ళు అలా టూ హ్యాండ్స్ యూజ్ చేసి చేశారు, నేనైతే సింగిల్ హ్యాండ్తో ఇలా చేశానన్నమాట. ఇంకా కశ్వి ఏడుస్తుందని చెప్పేసి నేనైతే వెళ్ళాను అక్కడ లడ్డు చేసుకుంటూనే.
ఇంకా తర్వాత మళ్ళీ వచ్చి ఇంకా లడ్డూలు అయితే చుడుతున్నాను, చూ అడుగుతున్నాను ఈ సైజ్ చాలా అని చెప్పేసి. చూడండి ఎలా చుట్టాను నేను. ఇంకా ఇలా ఇంట్లో చేసుకుంటూ అందరితో అవి ఇవి మాట్లాడుకుంటూ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఎప్పుడైనా కానీ ఇలా చేస్తున్నప్పుడు ఏంటంటే ఇంకా అప్పట్లో మేము ఇలా చేసాము అలా చేసాము అని చెప్పేసి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటాము. ఇంకా అమ్మమ్మ, నేను, మా మమ్మీ అయితే చక్కగా లడ్డూలు అయితే మొత్తం చుట్టేస్తున్నాము. చాలా టైం పట్టిందండి చుట్టడానికి. సో లడ్డు చేయడం అంటే మాటలు కాదండి, దాని వెనుక ఎంత ఉందంటే అసలుకి అంత ఉంది. అంటే మనకి ఏది వచ్చినా అంటే మంచిగా వస్తుందా లేదా అనేది కూడా చూసుకోవాలన్నమాట. ఫస్ట్లోనే పిండి పట్టించుకున్నా కానీ కలుపుకున్నా కానీ అలానే చేస్తున్నప్పుడు అంటే మంచిగా ఉందా లేదా అయితే ఇంకా మ్యాక్సిమం హాఫ్ అయితే కంప్లీట్ చేసామండి సక్సెస్ఫుల్గా. చూడండి లడ్డూలు ఎలా ఉన్నాయో, చక్కగా ఒకటే సైజ్ మెయింటైన్ చేసామన్నమాట మేము. ఇక్కడైతే ఒక్కటైతే నిండిపోయింది బేషన్, ఇంకా ఇంకొక దాంట్లో అయితే పెడుతున్నాము. ఇంకా ఫైనల్గా పిండి అయితే లాస్ట్కి వచ్చేసింది. ఇంక ఇక్కడైతే చక్కగా చేసేసుకున్నామండి లడ్డూలన్నీ. ఇంకా మా అమ్మమ్మ ఏంటంటే కౌంట్ చేస్తున్నారనమాట ఇక్కడ ఎన్ని లడ్డూలు చేసామని చెప్పేసి. మేము అనుకున్న దానికన్నా ఎక్కువే మాకు అయ్యాయండి లడ్డూలు. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఫైనల్గా లడ్డూలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. కానీ అండి లడ్డు చేసేటప్పుడు అయితే ఒక్కొక్కసారి అసలు చేసినట్టే అనిపించదు, లేదు అని అంటే చాలా టైం పట్టినట్టు అనిపిస్తుంది. బట్ ఈరోజు అయితే చక్కగా తొందరగా అయిపోయాయి. ఇంక ఇక్కడ చూడండి నేనైతే చక్కగా లేపి ఇలా చూపిస్తున్నాను మీకు ఎలా వచ్చాయని చెప్పేసి. పాపం నా కోసం మా అమ్మమ్మ వచ్చి కష్టపడి అయితే చేశారండి ఇక్కడ. సక్సెస్ఫుల్గా మా లడ్డూలు అయితే ఈరోజు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకేంటంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి అండ్ ఇక్కడ అమ్మమ్మ కొన్ని తీసుకెళ్ళడానికి, మా ఇంట్లో కొన్ని ఉంచడానికి అయితే ఇక్కడ అన్నీ సపరేట్ సపరేట్గా అయితే చేస్తున్నాము. ఆలోపు అయితే మా మమ్మీ అయితే స్ట్రాంగ్గా కాఫీ పెట్టారు. సో మేము ఈరోజు టీ ఎందుకు తాగట్లేదంటే అమ్మమ్మ అయితే టీ తాగరండి, కాఫీ తాగుతారు. సో అందుకే ఇంకా కాఫీ అయితే ప్రిపేర్ చేసుకొచ్చారు మమ్మీ. తర్వాత వచ్చేసి బయట చాలా వర్షం పడిందండి. మేమైతే లడ్డు మొత్తం కంప్లీట్ చేసుకున్నాకే వర్షం స్టార్ట్ అయింది. సరే అని చెప్పేసి ఇంకా పొయ్యి అయితే లోపల పెట్టేశాము. ఇంకా ఇక్కడ అమ్మమ్మ వచ్చేసి ఇంకా బూందీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా నేనైతే లడ్డూలు అయితే ఇంకా ఇక్కడ పక్కన పెట్టేస్తున్నాను అనమాట అన్నిట్లలోకి. తర్వాత ఇంకా కశ్వి అయితే ఏడుస్తుందని చెప్పేసి తన్ని లోపల నుంచి అయితే తీసుకొచ్చాను. మేము లడ్డు చేసినంతసేపటి నుంచి అయితే మా కశ్వి అయితే ఒక్కసారి కూడా ఏడవలేదండి. చక్కగా అసలు వాళ్ళ తాతయ్య దగ్గర అయితే పడుకొని చక్కగా ఆడుకుంది, ఒక్కసారి కూడా ఏడవలేదనమాట. సో ఇంకా బయటికి అలా తీసుకొచ్చి కొంచెం సేపు అయితే ఎత్తుకున్నాను, చాలాసేపు అయింది ఎత్తుకొని అని చెప్పేసి చూస్తుంది ఇక్కడ వీళ్ళు ఏదో చేస్తున్నారని చెప్పేసి. ఇంకా మా అమ్మమ్మ అంటుందన్నమాట, ఇవన్నీ నీకోసమే అమ్మా, నువ్వు వెళ్ళేటప్పుడు ఇవన్నీ తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా అమ్మమ్మ అయితే అంటుంది. ఇంకా నేనేంటంటే దేవుడి గదిలోకి వెళ్ళాను. ఇందాక కౌంట్ చేసి పెట్టామని చెప్పాను కదా, అది ఒకటి తేడా వచ్చిందని చెప్పేసి ఇక్కడ మళ్ళీ తీసి మళ్ళీ పెడుతున్నానండి. ఇక్కడ కౌంట్ చేస్తున్నాను అత్తయ్య వాళ్ళకి ఎన్ని కావాలి అని చెప్పేసి. ఇంకా అమ్మమ్మ వాళ్ళైతే పక్కన బూందీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నారండి బూందీ కోసం. నేను నా నెక్స్ట్ వీడియోలో ఆ ప్రాసెస్ అయితే చూపిస్తాను. బట్ దానికైతే బూందీ అయితే మొత్తం కొట్టేసుకున్నారండి అక్కడ. ఇంకా వర్షం పడిందని చెప్పాను కదా, ఇంకా లోపలైతే చేసేస్తున్నాం. ఇంకా లోపల చేసేసరికి చాలా అంటే చాలా వేడిగా ఉంది. ఇంకా బూందీ అయితే కొట్టడం అయిపోయిందండి. ఇంకా కొంచెం పిండి ఉంటుంది కదా లాస్ట్లో, సో దాంట్లోకి అయితే ఇంకా ఆనియన్స్ కట్ చేసుకురా అని అమ్మ చెప్తే ఇంకా నేను వెళ్ళి ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఆనియన్ పకోడీ వేద్దామని చెప్పేసి. ఎప్పుడైనా మేము లడ్డు బూందీ ఇలా చేసినప్పుడైతే పక్క లాస్ట్కి పకోడీ అయితే వేసుకుంటాము. అలా లాస్ట్కి వేసుకొని తిని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇలా మా ఇంట్లో ఎప్పుడైనా ఇలా ఇవి ఇలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు మాత్రం చక్కగా అందరం అయితే మంచిగా మాట్లాడుకుంటూ అయితే చేసుకుంటామండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా పక్కనైతే మా పాప అయితే చక్కగా తను ఒక్కతే ఆడుకుంటుంది అనమాట. ఇంకా అలా అయితే బూందీ కంప్లీట్ అయిపోయింది, లడ్డు అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను బూందీ ఎలా చేసాము ఏంటి అనేది నా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోలో ఎంత ఎక్కువ అయిపోయిందని చెప్పేసి అయితే నేను ఈ వీడియోలో అయితే చూపించట్లేదు. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తే thanks for watching. Bye bye.